పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వాసు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాసు, మీరున్న ఏరియాలో ఏ విధంగా ఉంది? భక్తజన సందోహం కనిపిస్తోంది, ఇసుకేస్తే రాలనంత జనం కనిపిస్తున్నారు. ఏ విధంగా సాగుతుంది అక్కడ నిమజ్జన కార్యక్రమం?
ఎస్, నేను సెక్రటేరియట్ ఎదురుగా ఎన్టీఆర్ మార్గ్ రూట్లో ఉన్నాను, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద. ఇక్కడ నుంచి ఉదయం నుంచి దాదాపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో గణేష్ విగ్రహాలు నిమజ్జనానికి హుస్సేన్ సాగర్కి వస్తున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈరోజు హుస్సేన్ సాగర్ అనే బదులు వినాయక సాగర్ అనాలి. ఆ స్థాయిలో విగ్రహాలు ఇక్కడికి వస్తున్నాయి, నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్న పరిస్థితులకు ఉంది. ఒకసారి మీరు ఈ స్క్రీన్ మీద ఈ దృశ్యాలు చూ చూడొచ్చు. సో ఉదయం నుంచి కూడా సిచ్యువేషన్ ఇలాగే ఉంది. ఇటు ఇటు వస్తున్న గణనాథుల్ని చూసేందుకు ఇటు పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగర వాసులు, సికింద్రాబాద్ నగర వాసులతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది భక్తులు ఇక్కడ చేరుకొని ఇక్కడికి వస్తున్న గణనాథుల్ని కల్లారా వీక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది ఆయా కాలనీలో ఏర్పాటు చేసిన వినాయకులు కావచ్చు, లేకపోతే ఆ ఇంట్లో ఏర్పాటు ఇంట్లో ఏర్పాటు చేసుకున్న వినాయకులు కావచ్చు. సో వాటన్నిటిని అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది, బంతి పూలతోటి డెకరేషన్ తీర్చిదిద్ది ఉల్లాసంగా డ్యాన్సులు వేసుకుంటూ కూడా చివరిసారిగా ఇన్ని రోజులు పదకొండు రోజులు తమ దగ్గర పూజలు అందుకున్న గణనాథుడిని తిరిగి వాళ్ళ అమ్మగారైన గంగమ్మ ఒడికి చేర్చేందుకు ఉదయం నుంచి కూడా భారీ స్థాయిలో ఇక్కడికి విగ్రహాలు వస్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశారు. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, చాలా సజావుగా సాఫీగా సాగుతున్న నిమజ్జనాన్ని మనం చూస్తున్నాం. సో హైదరాబాద్కు ఇప్పుడు ఏదైతే ట్యాంక్ బండ్ ఉందో, ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్కి నలువైపులా అనేక చోట్ల క్రేన్స్ ఏర్పాటు చేశారు, సెంటర్స్ ఏర్పాటు చేశారు. ఎటు నుంచి వచ్చిన విగ్రహాలను వెంటనే అక్కడ నిమజ్జనం చేసేందుకు ఇటు పూర్తిగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సో ఈ నేపథ్యంలోనే అసలు హైదరాబాద్ సికింద్రాబాద్ గ్రేటర్ పరిధిలో అసలు ఎన్ని విగ్రహాలు ఉన్నాయని ఇప్పటికే గతంలో అధికార యంత్రాంగం రెక్క లెక్కగట్టింది. సో ఆ నేపథ్యంలో ప్రతి ఒక్క మండపానికి ఏ అయితే వెహికల్ వస్తుందో ఆ వెహికల్కి జియో ట్యాగ్ ఏర్పాటు చేశారు, ఒక క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశారు. సో ఒక్కసారి ఏదైతే ఇప్పుడు హుస్సేన్ సాగర్కి దగ్గర ఏర్పాటు చేసిన నిమజ్జన పాయింట్స్ ఉన్నాయో అక్కడికి రాగానే ఒక్కసారి నిమజ్జనం అయిపోగానే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అక్కడ ఉన్న జియో ట్యాగ్ నుంచి తొలగించిన నేపథ్యంలో సో ఎన్ని విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం అవుతున్నాయి, ఇంకా ఎన్ని రావాల్సి ఉన్నాయనే ఒక లెక్క పక్కాగా తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా ఇప్పుడు జనాలు చూసుకోవచ్చు ఒకసారిగా పూర్తి స్థాయిలో ఉదయం నుంచి కూడా జనాలు ఈ విధంగా ఉన్నారు. ఎందుకంటే ట్యాంక్ బండ్ ఇటు తెలంగాణ రాష్ట్రంలో ట్యాంక్ బండ్ మీద జరిగే విగ్రహాల నిమజ్జన దేశవ్యాప్తంగా ఎంతో కన్నులు.
ఎస్ వాసు, మీరు చెప్తున్న లెక్క ప్రకారం చూస్తే చాలా క్లియర్ గా కూడా వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంటుంది, ఎన్ని విగ్రహాలు ఇప్పటి వరకు నిమజ్జనం అయ్యాయి, ఇంకా ఎన్ని వస్తాయి. అండ్ ఇప్పటి వరకు అయితే ఒక లెక్క మాత్రం క్లారిటీ ఉంటుంది. ఇప్పటి వరకు అంటే సరిగ్గా ఆరు గంటల పదమూడు నిమిషాలు అవుతుంది, ఉదయం నుంచి మొదలైంది ఈ కార్యక్రమం అంతా కూడా. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన కార్యక్రమం తర్వాత చాలా వెహికల్స్ వస్తున్నాయి, చాలా మంది గణనాథులను తీసుకొని వస్తున్నారు. మరి ఇప్పటి వరకు ఎన్ని వేల సంఖ్యలో ఆ గణనాథులు నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాయి, ఇంకా ఎన్ని గణేష్లు ఎన్ని గణనాథులను తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
సో అధికారులు ఈరోజు లెక్క కట్టిన ప్రకారం దాదాపు యాభై వేలు వరకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా అధికారులు లెక్కలు కట్టారు. దాదాపు మధ్యాహ్నం మనకు అందిన సమాచారం మేరకు రెండు గంటల వరకు దాదాపు పన్నెండు వేల వరకు అయినట్టుగా అధికారులు చెప్తున్నారు. సో ఇంకా లెక్క రావాల్సిన అవకాశం ఉందో, మొత్తంగా ఈ రోజు ఒక యాభై వేలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. మరోపక్క ఈ రోజు ఎక్కువ, ఎందుకంటే దాదాపు మన ఐదో రోజు ఎక్కువ నిమజ్జనం జరిగింది, తొమ్మిదో రోజు నిమజ్జనం జరిగింది. ఎందుకంటే రేపు ఇటు చంద్రగ్రహణం ఉన్న నేపథ్యంలో సో ఈ రోజే ఎక్కువగా నిమజ్జనానికి నిమజ్జనం చేసేందుకు ఆయా మండపాల నిర్వాహకులు కావచ్చు, గణేష్ ఉత్సవ కమిటీలు కావచ్చు, అందరూ కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు విజువల్స్లో పూర్తి స్థాయిలో ఏ విధంగా ఇక్కడికి వస్తున్నారో. సో అధికార యంత్రాంగం లెక్కలు కట్టింది. సో ట్యాంక్ బండ్ మీద జరిగే ఈ గణేష్ నిమజ్జనాలను వీక్షించేందుకు ప్రజలందరూ కూడా వస్తున్నారు. ఎందుకంటే ఒకసారి ఒక్కసారి మనం చూసుకోవచ్చు, మనం మన కాలనీలోనో లేకపోతే మన అపార్ట్మెంట్లలో ఏర్పాటు చేసిన ఒక విఘ్నేశ్వరుని చూస్తూ ఉంటాం ఈ ఈ ఈ పదకొండు రోజులు. కానీ ఒక్కసారి ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ మీదకి వస్తే చాలా అంటే భారీ స్థాయిలో ఉన్న విఘ్నేశ్వరుల నుంచి చిన్న స్థాయి మటుకు సో ప్రతి ఒక్క విఘ్నేశ్వరుని సో ఆ విగ్రహాల్ని చూసే మహద్భాగ్యం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి కంపల్సరీ అందరూ కూడా ఈ నిమజ్జన టయానికి ఎక్కడున్నా సరే హైదరాబాద్ నగర వాసులు కావచ్చు, ఇతర జిల్లాల నుంచి వాళ్ళందరూ కూడా ఇక్కడికి భారీ ఎత్తున చేరుకుంటారు. తమ ఇష్టదైవం అన్న గగ గణనాథుని ఆ విగ్రహాల్ని కళ్ళలారా వీక్షించే అవకాశం దక్కుతుందన్న కోణంలో వాళ్ళందరికీ ఇక్కడికి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తానికైతే పూర్తి స్థాయిలో నిమజ్జనం కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు ఒకసారి విజువల్ విజువల్స్లో. సో ఒక్కటొక్కటిగా విగ్రహాలు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దాదాపు ఇప్పుడు సెక్రటేరియట్ నుంచి విగ్రహాలు అయితే ఉదయం నుంచి కూడా వస్తున్నాయి, ఇప్పుడు కూడా వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మొత్తం ఇటు నెక్లెస్ రోడ్లో కూడా ఏర్పాటు చేశారు.
Right
నెక్లెస్ రోడ్లో చిన్న విగ్రహాల కోసం చిన్న విగ్రహాల కోసం ఏర్పాటు చేసిన అక్కడ ప్రత్యేక కొలను ఏర్పాటు చేశారు. ఆ కొలను దగ్గర చిన్న విగ్రహాలని అక్కడ నిమజ్జనం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
right thank you Vasu, thanks for the updates. అది ఎంజే మార్కెట్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇప్పటి వరకు అంటే మధ్యాహ్నం రెండు గంటల వరకే పన్నెండు వేల విగ్రహాలు నిమజ్జన కార్యక్రమం అయిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు సరిగ్గా ఆరు గంటల పదిహేను నిమిషాలు అవుతుంది. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ ఎబోనే గణనాథులు నిమజ్జనమైనట్టు తెలుస్తోంది. ఇంకా మిగతా కూడా రాత్రి వరకు లెక్కేసుకుంటే యాభై వేల గణనాథుల నిమజ్జన కార్యక్రమోత్సవం ఉండవచ్చని పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎన్టీఆర్ మార్గి కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి వచ్చి వెళ్లారు. గణేష్ నిమజ్జనాలని సీఎం స్వయంగా పరిశీలించారు. క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర నిమజ్జనాన్ని తిలకించారు. నిమజ్జన కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయంటూ అధికారులని, సిబ్బందిని ముఖ్యమంత్రి స్వయంగా అడిగి తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే హైదరాబాద్ నగరంలో గణేష్ శోభాయాత్ర ఇంకా అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. రేపు గ్రహణం ఉన్న కారణంగా ఆల్మోస్ట్ అన్ని గణనాథులు కూడా ఇవాళే ఆ గంగమ్మ ఒడికి చేరబోతున్న పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కన్నుల పండుగగా సాగుతోంది వినాయక నిమజ్జనోత్సవం.